బామ కాంత, నీలవర్ణుడనగా ఆ యొక్క శ్రీకృష్ణ పరంధాముడు మనకెల్లప్పుడూ రక్షణ చేసేటివాడు.
స్వామి ఏమంటున్నావు? ఆహా, అవునా? ఓహో
ఆయన గురించి అలా మాట్లాడు మనకు తగుతాదా కాంత?
ఓహో, అట్లంటున్నావా స్వామి?
అవును, తెలుపు.
నాకు మనవి చాలు చాలాయని సంగతి మానుమి ప్రాణనాథ. చాలు చాలాయని సంగతి మానుమి ప్రాణనాథ. యా గోపాల చరితంబు బాగుగానే వితు ప్రాణనాథ. స్వామి ప్రాణేశ్వర, చాలు చాలు నీ మాటలు.
కాంత ఏమని చుట్టివి?
ఆ గోపాలుడు ఎటువంటి వాడంటే పదహారు వేల స్త్రీలను పెళ్లి చేసుకున్నాడట. ఇంకా యు అష్ట భార్యను పెళ్లి చేసుకున్నాడట. ఇంకా యు గోపికలు ఎందరున్నో వలసి వచ్చిన స్త్రీలు ఎందరో గలరట. అటువంటి గోపాలకృష్ణునికి నువ్వు పూజ చేస్తున్న స్వామి, చాలు నీ పిచ్చి మాటలు, చాలు వెళ్ళిపోమిక.
కాంత, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నావు కాంత?
అవును కదా.
శాస్త్ర సమ్మతముగా జరుగుట శుభమౌను ప్రాణనాయకి.
ఓ చాలు నీ మాటలు, మంచి దొంగ మాటలు నా ముంగట.
ఏమైనది?
ఏమిటి మంచి దొంగవాడు, నల్లకవాడు దొంగవాడు.
శాస్త్ర సమ్మతముగా జరుగుట శుభమౌను ప్రాణనాయకి.
అట్లంటున్నావా?
శాస్త్ర విరుద్ధంబు సైతాన బలికేను ప్రాణనాయకి. మా కాంత, శాస్త్రము మన కోసమే పుట్టినది కాంత.
ఏమంటున్నావు? ఓహో ఓహో చాలు.
శాస్త్రం ఎలా పడుతున్నావు? ఎలాగంటే పూజలు వద్దు ఏమద్దు అంటే మనల్ని పరమాత్ముడు ఎలా రక్షిస్తాడు?
ఓహో అట్లంటున్నావా?
మళ్ళా నాకు ఇటు ముఖం చూపిస్తలేవు ఎందుకు కాంత?
చాలు నీ మాటలు, వాడి నల్లకృష్ణుని మాటలు నా ముంగట వలకము.
ఓహో, అట్లా అనుకుంటివా?
నాదొక మని స్వామి.
తెలుపు మీ.
శాస్త్ర సమ్మతముగా జరిగే వారవరిలా ప్రాణనాథ. శాస్త్ర సమ్మతముగా జరిగే వారవరిలా ప్రాణనాథ. స్వామి ఎవరున్నారు?
ఏమనుకుంటివి కాంత?
అన్న వస్త్రము దొరకక వారి తురాసి ప్రాణనాథ. స్వామి ప్రాణేశ్వర,
ఓ కాంత, ఏమని చుట్టివి కాంత?
స్వామి శాస్త్రము శాస్త్రం అంటున్నావే, శాస్త్రము అన్న వస్త్రము దొరకక రాసినటువంటి దొంగ మాటలు స్వామి.
అవును, అట్లా అనుకుంటివా?
రాసినటువంటి కవులకు అన్నము వస్త్రము దొరకక రాసినటువంటి దొంగ మాటలు, వారి మాటలు నమ్మకము స్వామి, వ్యర్థము మాటలన్నీ
ఓ శాస్త్రం అంటే అంటే రోజుని అంత దొంగతనం అంటావా కాంత?
అన్ని వ్యర్థమే స్వామి. ఈ మానవులు ఎవరు కూడా ఆ శాస్త్ర ప్రకారముగా నడిచేవారు ఎవరున్నారు స్వామి? తెలుపు మీ.
అట్లా అనుకుంటివా కాంత?
అవును, ఎవరున్నారు తెలుపు ఏమిటో.
ఇక మనవి తెలిపేదా. ధరణి చింతల శరవు పురమందు వెలసిన ప్రాణనాయకి.
ఓహో చాలు మీ.
కాంత,
ఏమంటున్నావు?
నమ్మకము వ్యర్థము అవన్నీ.
వా ధరణి చింతల శరవు పురమందు వెలసిన ప్రాణనాయకి.
అవును
ధరణి చింతల శరవు ఆ మారుతి వరదుడే మరి నిన్ను మెచ్చాడే ప్రాణనాయకి. కాంత, ఆ మారుతి వల్లభుడు గాని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు గాని మనల్ని ఎప్పటికీ క్షమించని మాటలు అంటున్నావు కాంత.
స్వామి. ఆహా ఆహా,
ఆ మాటలు మానుము.
ఓహో, చాలు ఆ దొంగ మాటలు నమ్మకము. అట్టి ఎడుతుడు అతడు.
ఓహో, దొంగ మాటలు అంటావా?
అటు భగవంతుడు అనుకుంటున్నావు కానీ భగవంతుడు కాడు.
అట్లా అంటుంటివా కాంత?
స్వామి స్వామి ఇంకొక మనవి తెలుపుతాను వినండి.
తెలుపు మేము.
ఆ ఆ మనుమూర్తులు భూమిలోన కొన్ని మట్టివి కొన్ని, మనుమూర్తులు భూమిలోన కొన్ని మట్టివి కొన్ని, ఇత్తడివి కొన్ని, బంగారు ఇనుము కొన్ని, ఇటి మూర్తులు మోక్షము నెట్టుడిటులా పిచ్చి చేష్టలు మానవో ప్రియతుడనేవో.
కాంత, ఏమనుచుంటివి?
నాదా ప్రాణేశ్వర, నీవు మూర్తులు మూర్తులు అంటున్నావే.
ఏమనుచుంటివి కాంత?
కొందరు వడ్ల వారు కట్టెలతో చేస్తారు విగ్రహాలను, ఇంకా నువ్వు అవసల వారు బంగారుతో చేస్తారు విగ్రహాలను, తరువాత కంచరి వారు రాయితో చేస్తారు, శిల్పి చెక్కుతారు కదా.
అవును కాంత. అవును కాంత. అంటే శిల్పులు చెక్తారంట. ఓహో కాంత.
ఇంకా కుమ్మరి వారు మట్టితో చేస్తారు విగ్రహాలను.
అవును కాంత,
ఇవన్నీ ఎవరు చేసి ఉన్నారు స్వామి?
ఇవన్నీ మనుషులే చేస్తారు కాంత.
మరి మనుషులు చేసినటువంటి విగ్రహాలకు పూజ చేస్తే పుణ్యం ఎట్లా కలుగుతుంది? మీ పిచ్చి చేష్టలు కాకుంటే.
అయ్యో కాంత, ఎంత చెప్పినా వినకుంటివి కదా.
వెళ్ళకు పూజకు వెళ్ళకు, వ్యర్థము అయిన పూజలు చేయకు.